హాయ్ అండి అందరికీ. మనకి పూర్వం అమ్మమ్మలు నానమ్మలు చేసేలా pappucharu అయితే ఇవాళైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. కాకపోతే వాళ్ళు కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు, మనమైతే ఇప్పుడు స్టవ్ మీద చేస్తున్నాం, అంతే తేడా. కాకపోతే ప్రాసెస్ అంతా సేమ్ అన్నమాట. ముందుగా అయితే కందిపప్పు నీట్గా వాష్ చేసేసుకొని ఒకటికి రెండు సార్లు ఈ విధంగా కొన్ని వాటర్ అయితే పోసేసుకుందామండి కందిపప్పు ఉడికేదానికి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకుందాము. సన్నగా కట్ చేసి వేసుకున్నామంటే పచ్చిమిర్చి ముక్కలు చాలా బాగుంటుందన్నమాట పప్పు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు అయితే వేసేసుకుందాము. పసుపు వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె అయితే వేసుకుందామండి. మనకి కందిపప్పు త్వరగా ఉడుకుతుందనమాట, అంతేకాకుండా రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని కుక్కర్లో ఒక 3 విజిల్కి అయితే పెట్టేసుకుందామండి. అంతే అండి, మనకి మరీ మెత్తగైన పప్పు టేస్ట్గా ఉండదనమాట. ఇప్పుడైతే చిన్న నిమ్మకాయ చింతపండుని ముందుగా కడిగేసి నానబెట్టేసేసుకుందాం. 3 విజిల్కి కందిపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కల్లుప్పు అయితే వేసుకుందామండి. సాల్ట్ కాకుండా కల్లుప్పు వేసుకుందామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా మెదపేయకుండా ఈ విధంగా ఉడికిపోయిన దాన్ని కొంచెం జస్ట్ అంతా కలిసేటట్టుగా టమాటాలని మొత్తం అంతా జస్ట్ అట్లాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు చింతపండు అయితే బాగా నానిపోయిందనమాట. ఈ విధంగా చింతపండు నుంచి పల్పు తీసేసి గుజ్జు అయితే పోసేసేసుకుందాము. గుజ్జు పోసేసుకొని మొత్తం అంతా ఒకసారి పప్పు గుత్తితో అయితే ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. మనం వాటర్ ఇంకా కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చిక్కంగా ఉంది కదా పప్పు, మనకి పప్పు చారు చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఏదైనా సైడ్ ఫ్రై కావచ్చు, ఆమ్లెట్ ఏది పెట్టుకొని తిన్నా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక పాత్ర పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను పచ్చెనగపప్పు, 4 ఎండుమిర్చి తుంచేసేసుకుందామండి. సగానికి ఈ విధంగా తుంచేసుకుందాం అనమాట. తుంచేసుకున్న తర్వాత మనకి ఆవాలు, జీలకర్ర చిటపటలు అయిన తర్వాత పోపులోనే మనకి పప్పు అనేది టేస్టీగా వస్తుందండి. పోపు వేసుకున్న విధానంలోనే ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చ దంచి వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చ దంచి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి pappucharu అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి ఉల్లిపాయ ముక్కలు అవి ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసేసుకుందాము. 2 రెమ్మల కరివేపాకు వేసేసుకొని చిట్టపటలు అన్న తర్వాత ఇప్పుడు ముందుగా మెదిపేసుకున్న కందిపప్పులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసారనమాట. మనం పులుపుకి దానికి సరిపోయేటట్టు పోసుకోవాలండి, మరి ఎక్కువ పోసుకోకూడదు. ఇంక ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న దాంట్లో మనము సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఈ విధంగా pappucharuని తెరలకాయాలండి. తెరలకాసామంటే మనకి 2 రోజులైనా pappucharu అనేది మంచి స్మెల్తో చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూసారు కదా pappucharu దీంట్లోకి సైడ్ మంచి ఇంకా ఆమ్లెట్ అయినా ఫ్రైలు అయినా అప్పడాలు వేయించుకున్నా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంక ఈ pappucharu అయితే వేసుకొని తింటారండి, డైరెక్ట్గా పోసుకొని తాగేస్తారన్నట్టు అంత టేస్టీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా సింపుల్ ట్రిక్తో ఈ విధంగా చేశారంటే అమోఘంగా ఉంటుందండి pappucharu అయితే. ఈ సమ్మర్లో అందులోనూ హెల్త్కి చాలా మంచిది. పెసరపప్పుతో అయినా సేమ్ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు ఈజీగా. చూసారు కదా, ఈజీగా మనకి ఒక హాఫ్ అన్ అవర్లో pappucharu అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీరు ఏ విధంగా చేస్తారో కూడా నాతో కమెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి. మన రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారు కదా పప్పు ఎలా తెరల కాగుతుందో. తెరల కాగినాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి.